ఐదు వేల ఒక్క రూపాయి. మిస్ అయిన వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం. వచ్చాడు రాము గారు. తిరుపతి యాదవ్ గారు అక్షరాల యాభై వేలు. తిరుపతి యాదవ్ గారు అక్షరాల యాభై వేలు. అన్న పేరు చెప్పండి. రవి నాయక్ గారు యాభై ఒకటి. మురుగేష్ గారి పాట యాభై ఐదు వేలు. తిరుపతి యాదవ్ అరవై వేలు. తిరుపతి యాదవ్ గారి పాట అరవై వేల రూపాయలు. మహాప్రసాదం చివరి అవకాశం. రవినాయక్ పేరు రవినాయక్ గారి పాట అక్షరాల అరవై ఐదు వేలు. రవినాయక్ గారు అక్షరాల అరవై ఐదు వేలు. తిరుపతి గారి పాట డెబ్బై వేలు. తిరుపతి యాదవ్ గారి పాట డెబ్బై వేలు. తిరుపతి యాదవ్ గారి పాట డెబ్బై వేలు. తిరుపతి యాదవ్ గారి పాట డెబ్బై వేలు. ఇంకా తిరుపతి యాదవ్ గారి పాట డెబ్బై వేల రూపాయలు. మురుగేశ్ నాయక్ అవకాశం ఉంది. సుధాకర్ గారు, గౌరవనీయులు నాగార్జున కొండ గారు, కృష్ణన్న గారు, తిరుపతి గారి పాట డెబ్బై వేలు. అన్న రవి అన్న ఇంకా అవకాశం ఉంది. తిరుపతి గారి పాట డెబ్బై వేల రూపాయలు. తిరుపతి గారి పాట అక్షరాల డెబ్బై వేల రూపాయలు. శోభా కిరాణా జనరల్ స్టోర్ డెబ్బై ఐదు వేలు. ఏ తిరుపతి యాదవ్ గారి పాట అక్షరాల అస్సీ రూపాయలు, ఎనభై వేల రూపాయలు. ఎనభై వేల రూపాయలు. తిరుపతి యాదవ్ గారి పాట అక్షరాల ఎనభై వేలు. మహాప్రసాదం. మహాప్రసాదానికి మనం విలువ కట్టలేము, కానీ జరుగుతున్నటువంటి సందర్భం ఇది. ఆ అదృష్టాన్ని ఎవరు తీసుకుంటారని చెప్పి భగవంతుడు వేసే ఒక చిన్న పరీక్ష. లక్ష రెండు లక్షలు, ఆ తర్వాత కోట్లు కోట్లు వస్తే చెప్పరు ఎవరు. ఆ రెండు కోట్లు మూడు కోట్లు వచ్చి చెప్తున్నారు, ఆ ఎవరు చెప్పరు. ఇప్పుడు రెండో మహాప్రసాదం ఎనభై వేలు తిరుపతి యాదవ్ గారు. తిరుపతి యాదవ్ గారు ఎనభై వేలు. ఇంకా ఎవరైనా? తిరుపతి యాదవ్. సన్నాయి శేఖర్ గారు ఎనభై రెండు వేలు. తిరుపతి యాదవ్ గారు ఎనభై మూడు వేలు. శోభా కిరాణా జనరల్ స్టోర్స్ ఎనభై ఐదు వేలు. శోభా కిరాణా general stores one ninety one colony starting లో ఉంటది. వారు ఎనభై ఐదు వేలు.
ఏ తిరుపతి యాదవ్ గారి పాట ఎనభై ఆరు. తిరుపతి యాదవ్ ఎనభై ఆరు వేలు. ఇంకా ఇంకా అవకాశం, ఇంకా చివరి అవకాశం ఇది. మహాప్రసాదం చివరి అవకాశం మిగిలి ఉంది. దయచేసి ఇంకెవరైనా నిరాశ పడద్దు. తర్వాత పోయిన తర్వాత జిందరన్న గారు ఎవరైనా సరే అన్నా మేము ఇన్ని రోజులు చూసినా మా చివరి దగ్గర ప్రసాదం మిస్ అయిందని. తిరుపతి యాదవ్ గారు ఎనభై ఆరు వేలు. సన్నాయి శేఖర్ గారు ఇప్పుడే డీజే స్టార్ట్ చేసిన ఎనభై ఏడు వేలు. తిరుపతి యాదవ్ గారు ఎనభై ఎనిమిది వేలు. సన్నాయి శేఖర్ గారు తొంభై వేలు. తిరుపతి యాదవ్ గారు తొంభై ఒకటి. అసలు ఆయన పోయిన సంవత్సరం కూడా చాలా ఈ యొక్క లడ్డు యొక్క విశిష్టత ఆయనకు తెలుసు. గత సంవత్సరము ఓరా ఓర పోరాడి చివరి క్షణంలో చేజారిపోయింది ఆయన చేతుల నుంచి తిరుపతి యాదవ్ గారు తొంభై ఒక్క వెయ్యి. అస్సలు కూడా ఆయనకు తెలుసు, పోయిన సంవత్సరం మిస్ అయింది, ఈ సంవత్సరం నేను మిస్ కాను, నాకు మిస్సెస్ కావాలంటున్నా. తిరుపతి యాదవ్ గారు తనయుడు తొంభై ఒకటి. తిరుపతి యాదవ్ గారు తొంభై ఒక్క వెయ్యి. శోభా కిరణ్ గారికి తెలుసు, తగ్గేదే అంటున్నారు వాళ్ళ తనయుడు శోభా కిరణ్ జనరల్ తొంభై రెండు వేలు. తిరుపతి యాదవ్ గారు తనయుడు పాట తొంభై మూడు వేలు. ఉత్కంఠమైన సాగుతున్నటువంటి ఈ పోటీలో విజేత ఎవరు? ఇది మామూలు విషయం కాదు. శోభా కిరాణం అక్షరాల లక్షకు ఒక్కటే వెయ్యి తక్కువ తొంభై తొమ్మిది వేలు. అక్షరాల లక్ష లక్షణమైన భార్య కోసం వెయిట్ చేస్తున్నాడు ఆయన బాబు, అందుకే లక్ష. తిరుపతి యాదవ్ గారు తనయుడు లక్ష రూపాయలు. మీరు కోరుకున్న కోరికలు భగవంతుడు తీరుతారు మనసారా కోరుకుంటున్నాం. తిరుపతి యాదవ్ గారు వారి తనయుడు ఇద్దరి పాట అక్షరాల లక్ష రూపాయలు, అక్షరాల లక్ష రూపాయలు. చివరి లడ్డు, చివరి అవకాశం, చివరి క్షణం. వదిలేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు మూడు కోట్లు పెట్టి నువ్వు కింటల్ కింద లడ్డు పోతున్నాడు ప్రసాదం గుళ్ళు. భగవంతుని ప్రసాదం కావాలంటే అందరితో కాదు, కొందరితో అవుతుంది అది. అక్షరాల లక్ష రూపాయలు తిరుపతి యాదవ్ గారు. ఇంకెవరైనా సరే చివరి క్షణం, ఇలాంటి ఉత్కంఠభరితమైన క్షణంలో మీకు అప్పుడప్పుడు కొన్ని ఆలోచనలు అయిపోతాయి, దయచేసి ఆలోచన చేయండి.
ఉదయ్ గారికి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్కడున్నా ఉదయ్ గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న వేదిక పైకి రావాల్సింది. బైబినేని మోహన్ గారికి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. బైబినేని మోహన్ గారికి వేదిక పైకి రావాల్సిన అక్షరాల లక్ష రూపాయలు ఎవరు? తిరుపతి యాదవ్ గారు. పేరు మారు మోగిపోతుంది ఎన్టీఆర్ నగర్. ఎన్టీఆర్ నగర్ లో తిరుపతి యాదవ్ గారి పేరు మారుమోగిపోతుంది. ఇలాంటి ఇలా ఎన్నో ఎన్నో అవకాశాలు లాస్ట్ సంవత్సరం అయితే ఓరా ఓరి పోరాడి ఓడి తిరుపతి యాదవ్, రాము యాదవ్, తిరుపతి యాదవ్ గారి యొక్క పుత్రుడు, తర్వాత కోడలు చేస్తున్నాయి వాడిలో కానీ తిరుపతి యాదవ్ పుత్రుడు ఇప్పుడు లక్ష రూపాయలు. సీక్రెట్ చెప్పుకున్నాను అంత మొత్తం బయటపడతారు. తిరుపతి యాదవ్ గారి యొక్క తనయుడు రాము యాదవ్ గారు అక్షరాల లక్ష రూపాయలు ఒకటోసారి. ఇలాంటి పోరు నేడ చూడలేనన్నా. అయ్యా అబ్బో ఆలోచించే తర్వాత బాధపడుతున్నాను, తర్వాత ఇష్టం అయిపోతుంది. తిరుపతి యాదవ్ గారు లక్ష రూపాయలు ఒకటోసారి. అన్నా పవను వెనక ముందు చూడకు, ఉన్న కోరిక బయట పెట్టు, తర్వాత నీ ఇష్టం. రెండు రెండు జరిగినాయి సెటర్లు, ఇప్పుడు మూడు నాలుగు పక్కన వాళ్ళు. రాము యాదవ్ గారా నెక్స్ట్ దంపతులతోటి వినాయక చవితిలో ఎవరు కూర్చుంటారు అనుకుంటున్నారు? రాము యాదవ్ గారా పవన్ గారా? రాము యాదవ్ గారా పవనా? పవన్ గారి పాట. తిరుపతి యాదవ్ సన్నాఫ్ రాము యాదవ్ సన్నాఫ్ తిరుపతి యాదవ్ అక్షరాల లక్ష రూపాయలు ఒకటోసారి. అన్న డబ్బు ఎక్కడ పోయింది? ఈ డప్పుల సౌండ్ కు వేరే సౌండ్ వినిపించొద్దు అన్న. డీజే కొంచెం పెంచానా, సౌండ్ పెంచు అన్న. ఇంకా చివరి అవకాశం మురుగేష్ అన్న, సన్నయ్య శేఖర్ అన్న, కిరణ్ అన్న, మోహన్ అన్న, ఉదయ్ అన్న, సుధాకర్ అన్న. అవకాశం ఇంకా చాలా టైం లేదు మిత్రమా, సమయం చాలా తక్కువ ఉంది, సమయం లేదు. తిరుపతి యాదవ్ వారి తనయుడు రాము యాదవ్ లక్ష రూపాయలు రెండోసారి. దండ ఎవరైనా వేసుకుంటారు. అలా పోనని ఇంకా చివరి అవకాశం మిగిలింది. అట్టా ఇట్టా ఆలోచన చేయకు అలా. ఎవరైనా సరే నవీన్ అన్న, సత్యరెడ్డి అన్న, మల్లారెడ్డి అన్న, మధు యాదవ్ అన్న, నరసింహన్న, ప్రతి ఒక్కరికి పవన్ అన్న, ఎటువైనా ఉన్న పవన్ అన్న, నరసింహ యాదవ్ గారు, ప్రదీప్ గారు, మల్లారెడ్డి గారు, ఈ పాండు గారు, ప్రతి ఒక్కరికి అవకాశం. మళ్ళా మూడు వందల అరవై రోజుల తర్వాత కొందాం అనుకుంటే చాలా సమయం ఉంది. నరసింహ యాదవ్ గారికి కూడా పైకి రావాల్సిన మన యాదవ్ గారు పోరులో ఉన్నారు. నరసింహ యాదవ్ గారు వారికి రెండు తగ్గ కోరుకుంటున్నాం. నరసింహ యాదవ్ గారు వేదిక పైకి రావాల్సింది కోరుకుంటున్నాం. నరసింహ యాదవ్ గారు, హలో అన్నా, ఇంకా ఇంకా ఎవరైనా చివరి అవకాశం ఉంది. కాంతారెడ్డి అన్న, నవీన్ అన్న, గత రెండు సంవత్సరాలు మీలో ఉన్న ఊపు మేము తట్టుకోలేమన్నది. అబ్బా అబ్బా లడ్డు అంటే మీలా కొనాలి. ఒకేసారి లక్ష యాభై వేల వ్యక్తి మన నవీన్ అన్న. ఆయనకు ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి. అలాంటి ఆయన తెలుసు. కాంతారెడ్డి అన్న, వెంకటేష్ అన్న, మీకు తెలుసు నవీన్ అన్న ఎట్లా ఉన్నాడు. మేము సాగదీసలేమన్నా, జరిగిన సత్యమే చెప్తున్నాము. ఇక్కడ నవీన్ అన్న ఎదురుగా ఉన్నాడు, ఆయనకు అడగండి. మేమేం కూడా జరిగిందే చెప్తాము. మాకు భవిష్యత్తు చెప్పండి, వచ్చే సంవత్సరం చేస్తాం, మేము చెప్పలేము. మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఆ అదృష్టం ఇంకెవరికైనా ఉందా అని చూస్తున్నాం అంతే. కాలనీలో అది ఈ తెలుసు కదా, భగవంతుడు అందరికి ఇస్తాడు. ఇప్పుడు తెలుసు. శోభా కిరాణా జనరల్ స్టోర్ ఒక లక్ష వెయ్యి రూపాయలు. రాము యాదవ్ సన్న తిరుపతి యాదవ్ ఒక లక్ష రెండు వేలు. ఆగేది లేదు, తగ్గేది లేదు అంటున్నాడు. నాగరాజు, తిరుపతి యాదవ్ గారి చిన్న కుమారుడు నాగరాజు గారికి రావాల్సిందిగా కోరుతున్నా వేదిక పైకి. శోభా ఉపేంద్ర గారు చిన్న చివరి క్షణంలో ఆగిపోయారు. ఒక లక్ష రెండు వేల రూపాయల కాడ ఆగిపోయారు. సువర్ణ అవకాశం ఇది. శోభా ఉపేంద్ర గారు, శోభా కిరాణా జనరల్ స్టోర్ ఈ సంవత్సరం రెండింతలైంది, వచ్చే సంవత్సరం నాలుగింతలు కావాల్సి కోరుతున్నాం. ఒక్కటే ఒక చివరి ఘట్టం అన్నారు. మీరు తొంభై తొమ్మిది మెట్లు ఎక్కిరు, ఒక మెట్టు ఎక్కల్లా దిగల్లా మీ ఇష్టం. తిరుపతి యాదవ్ గారు అక్షరాల ఒక లక్ష రెండు వేల రూపాయలు. శోభా ఉపేందర్ గారు ఒక లక్ష మూడు వేల రూపాయలు. శోభా ఉపేందర్ గారు ఒక లక్ష మూడు వేల రూపాయలు. తిరుపతి యాదవ్ గారు వాళ్ళు ఏమనుకొని వచ్చినా నాకు తెలియదయ్యా, నాకు సంబంధం లేదు. ఒక లక్ష నాలుగు వేలు. మాధవరావు గారు, మాధవరావు గారు, ఉదయ్ గారు, వీర నాగార్జున కొండ గారు ఉన్నారా? దయచేసి సార్ మీరు కూడా. వీర నాగార్జున కొండ గారు, మాధవరావు గారు గౌరవనీయులు, ఇందాక మేము చెప్పినట్టు ఆయన లేరు. గత ఐదు సంవత్సరాలుగా మాకు స్టేజ్ నిర్మాణం చేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఘనపై ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. Thank you sir, thank you very much. ఇది చెప్పొద్దు దయచేసి, కానీ మీరు చేస్తున్న సేవ చెప్పవలసి వచ్చింది. ఇప్పుడు మనం లడ్డు వేలం పాట కోసం తిరుపతి యాదవ్ గారు ఒక లక్ష నాలుగు వేల రూపాయలు.
వాళ్ళు కూడా గట్టిగా ఫిక్స్ అయ్యారు. ఒక లక్ష ఐదు వేలు శోభా ఉపేందర్ గారు, శోభా కిరాణా జనరల్ స్టోర్, శోభా కిరాణా జనరల్ స్టోర్ వారు ఒక లక్ష ఐదు వేల రూపాయలు, ఒక లక్ష ఐదు వేలు. శోభా ఉపేందర్ గారు, మహిళా అధ్యక్షురాలు శోభా గారు, వారి పాట ఒక లక్ష ఐదు వేలు. రాము యాదవ్ సన్న తిరుపతి యాదవ్ ఒక లక్ష ఆరు వేలు, ఒక లక్ష ఆరు వేలు. అనుకున్న సంకల్పం నెరవేరుస్తుందని మనకు తెలుసు, ఆ గణపయ్యకు తెలుసు. ఎన్టీఆర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క గణపతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా అనుకుని ఏమనుకుని లడ్డు ఉన్నారో అది ఖచ్చితంగా జరిగింది. తర్వాత ఒకరు చెప్పారు. శోభా ఉపేంద్ర గారు ఒక లక్ష ఏడు వేలు, ఒక లక్ష ఎనిమిది వేలు శోభా ఉపేంద్ర గారు. రాము యాదవ్ సన్నా తిరుపతి యాదవ్ ఒక లక్ష పదివేలు, ఒక లక్ష పదివేలు. అయ్యా అయ్యా ఆగయ్యా. గణపయ్య కోరిక మోస్తే ఆపలేము, లడ్డు గుణాల కోసం కూడా మనం ఆపలేము. అందుకే శోభా ఉపేంద్ర గారు ఒక లక్ష పదకొండు వేలు. శోభా ఉపేంద్ర గారు ఒక లక్ష పదకొండు వేలు. తిరుపతి యాదవ్ గారు ఒక లక్ష పన్నెండు వేలు. ఓం ప్రకాష్ గారికి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు ఓం ప్రకాష్ గారికి వేదికపైకి రావాల్సిన తిరుపతి యాదవ్ గారు ఒక లక్ష పన్నెండు వేలు, ఒక లక్ష పన్నెండు వేలు. చివరి లడ్డు, చివరి లడ్డు అవకాశం, చివరి అవకాశం, చివరి లడ్డు. పవన్ గారు, తిరుపతి యాదవ్ గారు ఒక లక్ష పవన్ గారికి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పవన్ గారు, పవన్ గారికి వేదిక వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. తిరుపతి యాదవ్ గారు ఒక లక్ష పన్నెండు వేలు ఒకటోసారి. అన్న ప్రదీపన్న ముందే చెప్పాను, అయిపోయినాక నేను ఏం చేయలేను, అయిపోయినాక నేను ఏం చేయలేను, మళ్ళీ చెప్తున్నా చూడు అన్న, అయిపోయిందంటే ఏం చేయలేము. ఒక లక్ష పన్నెండు వేలు రెండోసారి. అన్న అవకాశం చాలా తక్కువ. తిరుపతి యాదవ్ గారు ఒక లక్ష పన్నెండు వేలు. ఇంకెవరైనా ఇంకెవరైనా అన్న మురుగేష్ అన్న, శేఖర్ అన్న, పవన్ అన్న, ఇంకా ఎవరు అడగద్దు, అయిపోయింది. ఒక లక్ష పన్నెండు వేలు తిరుపతి యాదవ్ గారు. బోనస్ ఒక లక్ష పన్నెండు వేలు. యాదవ్ అంటే మోగిపోవాలి ఇప్పుడు. ఇక దగడు కొట్టాలి. ఇంకెవరన్నా దగడు కొట్టాలి ఆపడానికి లేరా? దగడు ఆపడానికి లేరా? ప్రసాదం మహాప్రసాదం గెలుచుకుంటుంది ఎవరు? శోభా ఉపేంద్ర గారు, తిరుపతి యాదవ్ గారు ఒక లక్ష పన్నెండు వేలు. రెండోసారి తిరుపతి యాదవ్ గారు, వారి తనయుడు రాము యాదవ్ గారు ఒక లక్ష పన్నెండు వేలు. మూడోసారి అన్న డీజే ఒక రెండు నిమిషాలు డీజే పెట్టు, రెండు నిమిషాలు డీజే పాలబాబులో డీజే పెట్టారు, రెండు నిమిషాలు.